నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నిన్న ఆంధ్ర రాష్ట్ర హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు స్టేట్మెంట్ ఇచ్చింది, జగన్మోహన్ రెడ్డిని దేశ బహిష్కరణ చేయాలా అంట. ఏం మేడం, ఏం మాట్లాడుతున్నారు, అర్థమవుతుందా? ఏంది ఆ స్టేట్మెంట్? ఏంది? ప్రజలను ఏం చేయాలనుకుంటున్నారు? విద్వేషాలనే రెచ్చగొట్టి అల్లకల్లోలు సృష్టించాలనుకుంటున్నారా? సరే, కామన్ మ్యాన్గా అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డి ఏం తప్పు చేశాడని దేశ బహిష్కరణ చేయాలా? అంటే మతం అనేది ఒకటేనా, లేకపోతే తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ జరిగిందనే? అవి ఆధారాలు లేవు. కావాలంటే నిరూపించండి, శిక్ష వేయండి సంబంధిత అధికారులకు. అంతేగాని దేశ బహిష్కరణ అంటే అది చాలా దూరం పోతుంది. మీ స్టేట్మెంట్ మీరు వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. కాని పక్షంలో కార్యకర్తల్లో కానీ ఇది చేరిందంటే సమస్యలు చాలా దూరం వస్తాయి. దేశ బహిష్కరణ ఎందుకు చేస్తారు, ఎలాంటి పరిస్థితులు చేస్తారు, ముందు అది తెలుసుకోండి. తెలియకోకుండా ఎట్లా హోంమంత్రి.